అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అనుమతులు లేకుండా దేవాదాయ శాఖ భూములలో అక్రమంగా నిర్మాణం అవుతున్న సోలార్ ప్లాంట్ పనులు. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న వారిపైన, అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీఎస్పీ, ఆర్డీఓ, కలెక్టర్కు ఫిర్యాదు చేసిన మాజీ ఎమ్మెల్యే గణేష్. నర్సీపట్నంలో 15 కోట్లలో రూపాయల విలువైన భూమిని అయ్యన్న అండతోనే కొంతమంది వ్యక్తులు ఆక్రమిస్తున్నారని దీనిపై చట్టపరమని చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్యే ఉమా శంకర్ గణేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నర్సీపట్నంలో ప్రభుత్వ భూమిలో అక్రమంగా నిర్మాణం అవుతున్న సోలార్ ప్లాంట్ పనులను గణేష్ తన కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టం ఏరియాలో అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం వారికి సర్వే నెంబర్ 647లో విస్తీర్ణం 18 ఎకరాలు మరియు సర్వే నెంబర్ 648లో విస్తీర్ణం 12 ఎకరాల 20 సెంట్లు చొప్పున భూమి కలదు. సుమారుగా 30 సంవత్సరాల పై నుండి ఆ భూములను ఆయా ప్రాంత రైతులు వ్యవసాయం చేస్తూ ప్రభుత్వమునకు లీజుకు చెల్లిస్తున్నారు. ఈ భూమిని దేవాదాయ శాఖ వారు వేలంపాట ద్వారా రైతులకు ఇస్తుండేవారు. లీజుదారులు ఆ భూమిలో ఆగాకరకాయ, బీర వంటి కాయగూరలు పండించేవారు. ఆ విషయాన్ని గమనించిన కొందరు అధికార పార్టీ రాజకీయ నాయకులు సుమారుగా 30 ఎకరాల 20 సెంట్లు భూమిని ఆక్రమించినప్పటికీ దేవాదాయ శాఖవారు ఏమీ పట్టించుకోలేదు. విషయాన్ని గమనించిన మేము ఆ భూములను పరిశీలించగా దానిలో ఇనుపరాడ్లు పాతి సోలార్ ప్లేట్లు అమర్చి తద్వారా ఆర్థిక లావాదేవీలు చేసుకోవడానికి ఎండోమెంట్ భూములపై ఆర్థిక స్థోమత కలిగిన మరియు ప్రముఖ టీడీపీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. ఎటువంటి హక్కు లేకుండా సదరు వ్యక్తులు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి వ్యాపార అవసరాలకు 2 నెలలు నుండి ఆ భూములలో దౌర్జన్యంగా కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని ఆక్రమించి పనులు చేస్తున్నప్పటికీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు కనీసం కన్నెత్తి చూడకపోవడం పలు అనుమానాలు కలిగిస్తుందన్నారు. ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్న వారిపైన, అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డీఎస్పీ శ్రీనివాసరావుకు, ఆర్డీఓ వివి రమణ, కలెక్టర్ విజయ కృష్ణన్కు ఫిర్యాదు చేశామని ఆయన చెప్పారు.
అంటే ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్స్ అంటే ఎండోమెంట్స్
లేకుండా చేస్తారు.
అయితే ఆక్యుపై చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరిని కూడా, ట్రెస్పాసర్ని ఇద్దరిని కూడా మనం.
ఇవన్నీ వర్క్ అవుతుంది సార్. అంటే మేమంటున్నాం అనుమతులు తెచ్చుకొని చేయాలి కానీ లేకుండానే ముందుగానే చేస్తున్నారు కనుక దీని మీద ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తెలియకుండా జరగదు ఇది. అందుకని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ మీద ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని మీకు రిప్రజెంటేషన్ ఇచ్చాను సార్. ఇప్పుడు అలాగే కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్తాం సార్. మేడం గారు కూడా ఒకటి ఇచ్చారు.
నా పేరు బాలాజీ అండి. మేము మెగా ఇంజనీరింగ్లో పనిచేస్తున్నాము. మాకు ఏపీపీడీసీఎల్ ఇక్కడ 60 మెగావాట్లు అలాట్ చేసిందండి. దానికి గాను మేము ఇక్కడ వర్క్ గవర్నమెంట్ ఎండోమెంట్స్ నుంచి సంప్రదిస్తూ ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసాం.
ప్రభుత్వం నుంచి భూమి అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ దేవాదాయ శాఖ నుంచి మీకు ఏమైనా వర్క్ చేసుకోమని
అదే వాళ్ళు అదే మనం డైలీ అనకాపల్లి మేడం గారిని కలుస్తున్నాం అండి. విజయవాడ వెళ్ళి ఎండోమెంట్స్ కమిషనర్ గారిని కూడా కలుస్తున్నాం సార్. ఈ విషయం
కలవడం కాదు, వాళ్ళు అక్కడ పని చేసుకోమని కానీ లేకపోతే మీరు అక్కడ పని చేసుకోవచ్చు,
సార్, అది ఈ విషయం వచ్చి మేము డైలీ ఇక్కడ ఎంఆర్ఓ గారిని కలుస్తున్నాము, ఆర్డీఓ గారిని కలుస్తున్నాము, అందరినీ కలుస్తున్నాం సార్. ఆ విషయం
మీకు ఏమైనా అనుమతులు ఉన్నాయా?
అయిపోయింది సార్. మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారి దగ్గర నుంచి అది వచ్చింది సార్.
మా దగ్గర ఏమైతే ఉన్నాయో అవి సబ్మిట్ చేసాం.
అవన్నీ సబ్మిట్ చేసాం. మా దగ్గర అయితే ఏమన్నాయో మాకు అన్నీ సబ్మిట్ చేసాం సార్. మీకు
మరి అందులో ఎటువంటిది ఎన్ఓసి ఉన్నట్టు కానీ లేకపోతే దేవాదాయ శాఖ మీకు ఇచ్చినట్టు కానీ ఏమీ లేదు అక్కడ.
ఇప్పుడు ఫర్దర్ ఉంటే ఒకసారి మేము కనుక్కొని మీకు అవి సబ్మిట్ చేస్తాం సార్.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి బలిఘట్టంలో సుమారుగా కోట్ల విలువ చేసే భూమి ఇది. అంటే అన్నవరం దేవస్థానానికి సంబంధించిన భూములు ఇవన్నీ కూడా సుమారుగా 56 సంవత్సరాల నుంచి కూడా మరి ఈ భూములన్నీ కూడా వేలంపాట ద్వారా రైతులకు ఇచ్చి ఆ రైతులందరూ కూడా ఇందులో పంటలు వేసుకునే కార్యక్రమం చేస్తారు గత కొన్ని 50-60 సంవత్సరాల నుంచి కూడా. అయితే ఇప్పుడు చూస్తే ఇక్కడ చూస్తే మెగా కంపెనీ అని చెప్పి ఒక బోర్డు అక్కడ సెక్యూరిటీ గార్డు ఉన్నారు అక్కడ. ఇది చూస్తే ఇదంతా కూడా సోలార్ ప్రాజెక్ట్ అంతా కూడా చూడడం జరిగింది. అంటే సుమారుగా నెల రోజులు 2 నెలల నుంచి కూడా చేస్తున్నట్టుగా మాకు తెలిసింది, కానీ ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని చెప్పి చూడలేదు, మేము అనుకోలేదు. దాని గురించి మన పార్టీ ఆధ్వర్యంలో మరి ఒకసారి చూడాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. అయితే నేను అంటుంది ఏంటంటే ఈరోజు సుమారుగా ఈ బలిఘట్టం ఈ అన్నవరం దేవస్థానానికి సంబంధించి భూములు ఏమున్నాయో సుమారుగా సర్వే నెంబర్ 647లో 18 ఎకరాలు ఇది. అలాగే 648లో 12 ఎకరాలు 20 సెంట్లు, అంటే సుమారుగా 30 ఎకరాల పైగా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా 30 ఎకరాలు చేస్తున్నారు ఇదంతా కూడా. అయితే ఇందాక చెప్పినట్టు సుమారు ఈ పని ఇవన్నీ కూడా ఈ భూమిలో గత కొన్నాళ్ళ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా మరి పంటలు వేసుకుంటున్నారు చాలామంది రైతులు. మొన్ననే కూడా లేటెస్ట్గా సుమారుగా 2022 ఆగస్టు నుంచి మొన్న 2025 ఆగస్టు వరకు కూడా ఒక ఇద్దరు రైతులు ఈ ప్రాంతంలోనే ఈ భూమిలోనే ఏదైతే అన్నవరం దేవస్థానం సంబంధించిన భూములు ఉన్నాయో సర్వే నెంబర్ 647, 648లో ఇక్కడ బీరకాయలు కానీ అలాగే ఆగాకరాయ కానీ కూరగాయలన్నీ కూడా ఇందులో పండించారు. ఆగస్టులో ఎప్పుడైతే ఇవాళ టైం అయిపోయిందో 2025 ఆగస్టులో వెంటనే నెక్స్ట్ మళ్ళీ వేలం వేయాలి, మళ్ళీ మళ్ళీ వేలం పాట పెట్టి మళ్ళీ ఎవరన్నా రైతులు వస్తారని చెప్పి చేయాలి. కానీ ఈ ప్రభుత్వం ఈ 3 నెలల నుంచి పెట్టకుండా ఏదో మెగా కంపెనీకి ఇచ్చినట్టుగా మాకు తెలిసింది ఇది. అయితే అంటున్నది ఏంటంటే మీరు అనుమతులతో చేయండి తప్ప అనుమతి లేకుండా మాకు తెలిసింది నిన్న మేము ఏదైతే సత్యనారాయణ స్వామి దేవస్థానం ఉన్నారో అధికారులు, వాళ్ళతో మేము మాట్లాడాం. మాట్లాడితే ఇక్కడ సోలార్ ప్రాజెక్ట్ ఏదో పెడుతున్నారట మీ భూముల్లో, ఎంతవరకు అంటే మేము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి వారు క్లియర్గా చెప్పడం జరిగింది. మరి పర్మిషన్ ఇవ్వలేనప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి అడగడం కూడా జరిగింది మేము అందరం కూడా. అయితే మేము ఒకటే అంటున్నాం, మీరు ఈ రోజు సోలార్ పెడతారా, ఇంకోటి పెడతారా, ఇంకోటి ఏదైనా పెట్టుకోండి మీరు, కానీ ఇక్కడ అనుమతులతో చేయాలని చెప్పి మా ఉద్దేశం. ఇక్కడ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఉండి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి సమక్షంలో జరుగుతుంది ఇదంతా. ఎందుకంటే స్పీకర్ గారు తెలియకుండా ఇదేం జరగదు. ఇన్ని కోట్ల ప్రాజెక్టు, కోట్ల విలువ చేసే భూముల్లో సుమారుగా 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు లీజులు చేసుకొని ఒక పెద్ద సోలార్ ప్రాజెక్ట్ పెడతారంటే అయ్యన్న పాత్రుడు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు తెలియకుండా జరగదు. అయ్యన్న పాత్రుడు గారి సమక్షంలోనే అయ్యన్న పాత్రుడు కన్సర్న్లోనే జరుగుతుంది ఈ ప్రాజెక్టు. కానీ మేము అంటున్నాం అంటే చేసుకోండి ప్రాజెక్టు, మేము అంటలేదు, మేము అడ్డుపడడానికి ఏం లేదు. ఈ ప్రాజెక్టు అనుమతులతో చేయాలి ప్రభుత్వం అనుమతులు. నాకు తెలిసి ఈ రోజుకి కూడా ఒకటి కూడా రాలేదని చెప్పి మాకు తెలిసింది. అందుకని ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాం. ఇప్పుడు వెంటనే ఈ రోజే మేము ఆర్డీఓ గారికి, ఇక్కడ డిఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం. ఎవరైతే అక్రమంగా అనుమతులు లేకుండా ఏదైతే చేస్తారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి, అలాగే గౌరవ కలెక్టర్ గారికి అలాగే గౌరవ ఎస్పీ గారికి కూడా ఇప్పుడు ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం. కనుక వెంటనే ఇప్పటికైనా సరే మరి అధికారులందరూ కూడా దీనిపై అధికారికంగా అనుమతులు లేకుండా చేస్తున్నందుకు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో కానీ మళ్ళీ కానీ ఈ అనుమతి లేకుండా చేస్తే మాత్రం పార్టీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరొకసారి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి చెప్పేది ఏంటంటే, మీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రాజెక్ట్ని అనుమతులతో చేయండి తప్ప అనధికారికంగా అధికారం ఉంది కదని చెప్పి అనధికారికంగా కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూమిలో మీరు మరి దారాదత్తం చేసే విధంగా ప్రైవేట్ వారికి చేయవద్దని చెప్పి మీ ద్వారా అయ్యన్న పాత్రుడు గారికి చెప్పండి. లక్షల పైన అంటే సుమారుగా 15 కోట్లు విలువ చేసే భూమి ఇది. 15 కోట్లు విలువ చేసే భూమిని మరి అనుమతి లేకుండా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ అని చెప్పబడుతున్నా అయ్యన్న పాత్రుడు గారిని. ఎందుకంటే ఇది సుమారుగా 30 ఎకరాలతో పాటు ఇంకా పక్కనే కూడా వెళ్ళే ఆస్కారం ఉందని చెప్పి మొన్ననే తెలిసింది. అవి కూడా దేవస్థానాలు, బ్రహ్మలింగేశ్వర స్వామి దేవస్థానం ఒకటి, నాయన గారి దేవస్థానం బ్రహ్మానంద ఆశ్రమం కూడా చేస్తున్నట్టుగా తెలిసింది. మీరు ఎన్ని చేసినా సరే కోట్ల విలువ చేసే భూములు ప్రైవేటు వారికి దారాదత్తం చేసే కార్యక్రమంలో భాగంగా ముందు అనుమతులు తీసుకొని చేయాలనేది మా విజ్ఞప్తి. ఎట్టి బస్సులు కూడా అనుమతి లేకుండా చేస్తే రేపు రాబోయే రోజుల్లో మేము ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాం. Thank you sir.
Yeah.